నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జోరుగా గాగిరెడ్డిపల్లెలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రచారం. చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు నరాల రాజయ్య గారి ఆధ్వర్యంలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారి ప్రచారంలో భాగంగా హామీల సంఘం కార్మికుల ఉపాధి హామీ కార్మికుల వద్ద ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ సభ్యులు గీకురు రవీందర్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి హాజరై వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించుకోవాలని అన్నారు. రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, అకాల వర్షానికి తడిచిన వడ్లను కొనుగోలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం దళారుల ప్రభుత్వం, మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని అన్నారు.
సంస్థ నుండి కొన్ని కొన్ని కార్పొరేషన్ నుండి, అంటే కదా కోఆపరేటివ్ సొసైటీ నుండి, మళ్ళీ డిసిఎంఎస్ నుండి వీళ్ళు కొన్ని కేంద్రాలు తెరిచి రైతులకు దళారుల వ్యవస్థ నుండి దూరం చేయాలని ప్రయత్నం చేసి సజావుగా సాగేటట్టు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. కరెక్టా కాదా ఇది? పది సంవత్సరాల కింద కేసీఆర్ వచ్చిన వాళ్ళే ఆయనకు ఒక కుట్ర దాగి ఉంటుంది. మీదికి తీయటి మాటలు చెప్తానంటే నేతి బీరకాయలో నెయ్యి ఎట్లుండదో ఆయన చెప్పిన మాటలో నిజాయితీ అట్లా ఉండదు. ఆయన ఏమనుకున్నాడంటే ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టింది, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలకు విలువ వస్తుందేమో అని దీన్ని నిర్వీర్యం చేసి దళారులకు అందేటట్టు ఆయన మళ్ళీ ప్రయత్నం చేసి దాన్ని దళారు వ్యవస్థను చేసిండు. బస్తాకు రెండు కిలోలు కట్ చేయాలన్నాడు. ఆడ రైస్ మిల్లర్లకు పోయి ఆడ వాడు కట్ చేసుడు. కట్ చేసిరా కట్ చేయలేదా? రైతులు వచ్చి అమాలోళ్ళ మీదకి లొల్లులు పెట్టిరా పెట్టలేదా? ఇంత ఘోరం చేసారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే ఏ ఒక్క కిలో అని ఎక్కువ కట్ ఎక్కువ పెడుతున్నారా? పెడతలేరు. మరి ఇప్పుడు ఎందుకు పోతున్నా? అప్పుడు అదే రైస్ మిల్లు కదా, అప్పుడు అదే అమాలి కదా, అదే రైతులు కదా, అది కొనేటోళ్ళు అదే సంస్థలు కదా. మరి ఇప్పుడు ఈ దళారు వ్యవస్థ లేదు అంటే నిజాయితీ, ఇది ప్రజాప్రభుత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు మండల జడ్పీటీసీ గీకు రవీందర్ గారు, స్థానిక గ్రామశాఖ అధ్యక్షులు నరాల రాజయ్య గారు మరియు గౌడ సంఘ మండల అధ్యక్షులు బొమ్మగాని వెంకటేశం గారు, అలాగే రాజేశ్వర్ రెడ్డి గారు, ఇక్కడున్న తిరుపతి రెడ్డి మరియు అలాగే పెద్దలు అందరు యువజన కాంగ్రెస్ నాయకులు రాజు ప్లస్ అందరూ, సాకర సాకంగం అధ్యక్షులు కట్టు శ్రీనివాస్ గారు, వీరందరికీ ఇక్కడికి వచ్చిన పెద్దలు మాకంటే చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరికీ పేరు పేరున మా ఎల్లన్న అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మేము ఈరోజు రైతులను, రైతు కార్మికులైనటువంటి హమాలీ సంఘం వారిని కలుద్దామని మేము ఇరువురం అలాగే మా కాంగ్రెస్ పార్టీ అందరం ఇక్కడికి గాగిరెడ్డిపల్లికి రావడం జరిగింది. వారు నిక్కచ్చిగా నికారస్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈరోజు వర్షం పడ్డా మాకు బెంగ లేదు, మేము ఇంతకుముందు వర్షం పడితే రెండు మూడు రోజులు కుమిలిపోయే వాళ్ళం, వర్షం పడ్డా మా ధాన్యాన్ని ఎట్లున్నా పెట్టుకపోనని అధికారులు కానీ నాయకులు కానీ వాళ్ళందరూ చెప్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని వారు అంగీకరించి ఇది మా బాధ్యత, ఈ పార్టీని మేము గెలిపించుకోవాల్సి ఉన్నది, ఇది మా బాధ్యతని పూర్తి నమ్మి వారు మేము వస్తే వారికి తెలియపరచడం జరుగుతున్నది. కాబట్టి వారు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. హమాలీ సంఘం వాళ్ళు చెప్తున్నారు, మాకు రైతులతో ఇబ్బంది ఉంటుండే, అధికారులతో ఇబ్బంది ఉంటుండే, ఇవి ఇంత పెట్టుమాను, ఈయన పెట్టిన పోయిన తర్వాత ఎవరు పెట్టినని నోటి మాటలు తిట్టేవాళ్ళు, ఇది మమ్మల్ని ఇంత మోసం చేస్తున్నా అనేవాళ్ళు. ఇప్పుడు మాకు ఎవరితోనే మేము భయపడాల్సిన అవసరం లేదు. ఒక పది గ్రాముల వడ్లను కూడా మేము తూకంలో కింది మీద చేయాల్సిన అవసరం లేదు. ట్రాక్టర్ వాళ్ళు అంటున్నారు, మేము ఆడ అన్లోడ్ చేయడానికి పోతే ఆడ మమ్మల్ని వాళ్ళు రైస్ మిల్లర్లో మేము ఇన్ని కట్ చేస్తామంటుండే, ఇక్కడికి వస్తేనే రైతు ఏమంటుండే, కట్టెట్లా కట్ చేస్తారు మీరు, వాళ్ళు కుమ్మక్కైనా వీళ్ళు తిడుతుండ్రి. ఆ బాధ లేదు, ఆ బెడద లేదు. ఆడికి పోతే చక్కగా వడ్లను చూస్తున్నారు, దించుకుంటున్నారు, కటింగ్ అనే ప్రాసెస్ లేదు. కాబట్టి ఇది నిజమైన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మేము కాపాడుకుంటాం. కేంద్రంలో కూడా ఈ ప్రభుత్వం వస్తే ఇంకా అన్ని వసతులు మాకు ఏర్పాటు చేస్తాయని వాళ్ళు ముక్తఖండంగా చెప్తున్నారు. కాబట్టి వారందరికీ మేము మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. అన్ని గ్రామాల రైతులకు, రైతు కుటుంబ సభ్యులకు, అలాగే యువజన సంఘ సభ్యులకు, కిసాన్ సెల్స్ అన్ని కార్మిక సంఘాలకు, హమాలీ సంఘాలకు, రైతు కూలీలకు అందరికీ మేము నమస్కరించి చెప్తున్నాం, మీరు ఆలోచన చేయండి. ముప్పై రోజులనే గింత పరిస్థితులను తేడా తీసుకొచ్చిందంటే ఐదు సంవత్సరాలలో మన భవిష్యత్ అంతా బంగారుమయమవుతుందని మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా పెద్దలు ఉన్నారు, జడ్పీటీసీ గారు ఉన్నారు, మేము ఉన్నాం, జిల్లా నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, వారందరికీ దృష్టికి తీసుకెళ్ళండి. గ్రామాలలో మీ దగ్గర ఉన్న నాయకులు ఉన్నారు, వారికి మీరు దృష్టికి తీసుకెళ్ళండి. మీ సమస్యలు ఏమున్నా మేము పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాటి పరిష్కరించే పద్ధతిలో ఉంటాం. మా పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న మమ్మల్ని మరీ మరీ చెప్తున్నారు, మనం గెలిచేంత వరకే రాజకీయం, గెలిచిన తర్వాత అందరితోని మమేకమై ఉండండి, అందరికీ వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా వాటిని చేయాలి. కానీ వీళ్ళు మాకు చేస్తారు చేయరు, ఎవరు పుల్ల పెడతారు, ఎవరు ఈ అపోహలను దూరం పెట్టుకోండి. అందరికీ ఏ అర్హత ఉన్నదో మీకు ఏ మీకు ఏవైతే రావాలో అన్నీ కంపల్సరీ మీ పనులన్నీ పూర్తయితాయని మేము మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మేము మీకు హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది. జై కాంగ్రెస్.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లె గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను, అన్ని కులాల వారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కలవడం జరిగింది. ఇలా గ్రామాలలోకి పోయినా, తర్వాత వడ్ల కొనుగోలు కేంద్రాలకు పోయినా, అదేవిధంగా ఉపాధి హామీ కూలీల దగ్గర పోయినా అందరి నోట ఒకటే మాట, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు ప్రజాపాలన అందిస్తుంది. మేము నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి వాళ్ళ గ్రామాలలో అంటూ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక స్పందన ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆరు గ్యార ఆరు గ్యారంటీల్లో కొన్ని పథకాలను అమలు చేసిండు. కొన్ని పథకాలను కూడా ఖచ్చితంగా అమలు చేస్తానని మాట ఇచ్చిండు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక మాటను తెలంగాణ ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక విషయాన్ని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు నిన్న మొన్న చెప్తుర్రు, ఏమైంది ఆరు గ్యారంటీల పథకం అని. ఏది కనీసం గర్భంలో ఉన్న శిశువు జన్మించడానికి తొమ్మిది నెలల టైం పడుతుంది. మరి తొమ్మిదేళ్ళు పదేళ్ళు మీరు సీట్ల మీద కూకున్నారు కదా, తొమ్మిది పదేళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క సామాన్య ప్రజలకు, రైతులకు, కూలీలకు ఒరగబెట్టింది ఏంది? మీరు ఇచ్చినటువంటి యొక్క హామీలు ఏంటిదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోరు అని చెప్పి మేము యొక్క సందర్భంగా అడుగుతున్నాం. ఈ మండలంలో, చిగురుమామిడి మండలంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైన స్పందన ఉంది. మేము ఖచ్చితంగా అత్యధిక మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి ఇస్తాం. అన్ని వర్గాల, అన్ని కులాలకు సంబంధించినటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పట్ల మక్కువతో ఉన్నారనేటువంటి ఒక విషయాన్ని కూడా ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! నాయకత్వం మొన్న మన నాయకత్వం వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుకే.